పార్టీ మంచి చెడుల గురించి అందరం కలిసి కూర్చొని చర్చించుకోవడం జరిగింది దీని మీద మాత్రమే జరిగిన జరిగిస్తా పార్టీని మంచి చెడు ఎవరే కానీ ఏదే గాని పార్టీకి కట్టుబడి ఉండాలి పార్టీ పొలం రోడ్డు మీద వేయకుండా ఉండాలనేది అభిప్రాయంతో మేము ముందుకు వెళ్తున్నాం పార్టీ గీత దాటి మేము ఏం చేసినా నడుస్తుంది అని అనుకోని హద్దు దాటి పార్టీకి నష్టం జరిగే విధంగా ఉండకూడదు ఇప్పుడు రాబోయే మన ఎలక్షన్స్ ఉన్నాయి ఈ ఎలక్షన్ల సమయంలో లోకల్ బాడీ ఎలక్షన్ల సమయంలో ఇలాంటి కొన్ని ఏదైనా ఉంటే సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి సబ్జెక్ట్ ఏదో ఉంటే చెప్పుకోవాలని మొదటికెళ్ళి కూడా దీపంగా సారీ నటరాజన్ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది మీటింగ్లలోనే మీనాక్షి నట్టాజన్ గారు మరి అది కూడా లేకుండా సీనియర్లు అనుభవం ఉన్న వ్యక్తులు కూడా మరి నోటికి వచ్చినట్టు ఎక్కడ పట్టి అక్కడ మాట్లాడితే పార్టీ చూసుకుంటూ క్షమించది అది ఎవరి ఇది కాదు మరి మేము ఏమైనా చేస్తాం మాకు నచ్చింది చేస్తాం మేము నచ్చింది మాట్లాడతాం ఏమనంటే బీసీ కార్డు అడ్డం పెట్టుకుంటాం లేకపోతే రెడ్డి కార్డ్ అడ్డం పెట్టుకుంటాం లేకపోతే ఎస్సీ కార్డు అడ్డం పెట్టుకుంటాం అని అంటే ఈడ నడవదది ఈడ కార్డ్స్ పనిచేయది ఈ అన్ని కులాల జాతిలో ఉన్నాం ఈడ అంటే మీరు చేసిన పాపాలన్నీ కులాల అడ్డ పెట్టుకుంటే పోతాయా ఆ పద్దతి మానుకోండి ఎవరే కాని పార్టీకి లోబడి ఉండాలి పార్టీకి కట్టుబడి పనిచేయాలి మీ కష్టం సుఖం ఏదైనా ఉంటే అధిష్టానం ఉంటది మీరెవరు చెప్పుకోవాలి అంతేగాని ప్రతిదానికి ఏది రోడ్డు మీద నేను ఏదో చెప్తే ఏదో ఎవరినో ఏదో అనుకుంటా ఏదైతే అనుకుంటుంది మంచి పద్దతి కాదు ఓ బాధ్యత కదా ఉండి కూడా అలాంటి వ్యవహారాలలో మంచి చెడు ఆలోచించాలని మేము చెప్తున్నాం పార్టీకి నష్టం జరగదా ఎస్ బాగా ఫస్ట్ ప్రజలు ఏమనుకుంటారు ఇన్ని కోట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి వేల కోట్లు తీసుకొచ్చి ఇస్తే ఇదా మనం చేసుకునేది మేము అధిస్తానని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఎక్కువ పోయేదాచుకోలే ఈ పాపాలని మీరు కూడా ఆలోచన చేయాలి అది సార్ అని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఇప్పటికి కూడా ఎందుకంటే ఇది చూస్తూ పోతుంటే ఎక్కడా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒకళ్ళు ఉంది ఏ ఎవరికోసం ఇది పొద్దుగా లేస్తే ఒక్కొక్కరు సన్న బియ్యం అని ఐదు వందల బోనస్ అని ఇటు పోతే ఇంద్రమ్మ ఇండ్లు అని ఎవరికి కష్టం వాళ్ళు పట్టుకొని కాన్స్టిట్యున్సీల గల్లీ గల్లీలా పొద్దుగాలు లేస్తే లేబర్ అడ్డ మీద పోయి తిరుగుతున్నాం పోలీ ఒక్కొక్క ఇట్లబిడ్డ పట్టుకుంటా వరంగల్ జిల్లాని కట్టుకుంటూ వస్తుంటే కొట్టుకుంటా పోతుంటే మనది మనం కుల కొట్టుకుంటే దానికి ఎవరు చేస్తాడు అంటే ప్రతిపక్షాలకు జవాబు దొరకలేదు మనం చేసే పనులకు అట్లాంటి తరుణంలో మనది మనం ఇది చేసుకుంటే ఎవరు చెప్తారు అది అది ఆలోచన అధిష్టానాన్ని కూడా మేము దీని మీద కొన్నిటి మీద మేము రిక్వెస్ట్ చేసుకుంటూ రిప్రజెంటేషన్ చేయదలుచుకున్నాం హైకమాండ్ కూడా మీద కూడా దీని మీద అటో ఇటో తేల్చవలసిందే ఎందుకంటే ఎక్కువసేపు కూడా ఇది ఇది లేదు పార్టీ చూస్తూ నష్టపోతుంటే మాకు బాధేస్తున్నది తర్వాత త్వరలోనే అతి త్వరలోనే ఎక్కువ కూడా సమయం ఏం లేదు